నటభూషణ శోభన్ బాబు, ఊర్వశి శారద కలిసి నటించిన తొలి కలర్ చిత్రం దేవుడు చేసిన పెళ్ళి. ఇందులో శారద ద్విపాత్రాభినయం చేశారు. శోభన్ బాబు పోస్ట్ మన్గా, శారద స్కూల్ టీచర్గా నటించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జనవరి పదకొండున సంక్రాంతి సందర్భంగా విడుదలయ్యి సంచలన విజయం సాధించింది. ఇది విషాదభరిత కుటుంబ కథా చిత్రమే అయినా భారీ మాస్ చిత్రాలకు ధీటుగా వసూళ్లు సాధించడం విశేషం. ముప్పై రెండు కేంద్రాల్లో విడుదలైన ఈ చిత్రం ఇరవై ఐదు రోజులకు ఇరవై ఐదు లక్షలు వసూలు చేయడం విశేషం. సెంటిమెంట్ చిత్రాల్లో అప్పటికీ అదొక రికార్డు. హైదరాబాద్లోని వెంకటేశ థియేటర్లో వంద రోజులకు దాదాపు ఆరు లక్షల రూపాయలు వసూలు చేయడం మరో రికార్డు. తాతినేని రామారావు దర్శకత్వంలో అట్లూరి పూర్ణచంద్రరావు దేవుడు చేసిన పెళ్లి చిత్రాన్ని నిర్మించారు. పదిహేను లక్షల రూపాయల బడ్జెట్తో ఈ చిత్రం రూపుదిద్దుకుంది. చాలా ముఖ్య కేంద్రాల్లో మహిళల కోసం ప్రత్యేకంగా ప్రదర్శనలు ఏర్పాటు చేయడం దేవుడు చేసిన పెళ్లి చిత్రంతోనే ప్రారంభం. టి చలపతిరావు సంగీత దర్శకత్వం వహించిన ఈ చిత్రం పేరు చెప్పగానే గుర్తుకు వచ్చే పాట పాఠాలు నేర్పేటి పంతులమ్మ. అలాగే జ్యోతిలక్ష్మి మీద చిత్రీకరించిన సూదిలో దారం సందులో బేరం పాట నాటి యువ ప్రేక్షకులకు మంచి కిక్ ఇచ్చింది.